సభకు నమస్కారం. 150 175కి ఎన్నండి? 25 వదిలేసాం, అవతల పార్టీకి ఒక 25 వదిలేద్దాం. మనకు ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మొత్తం 175కి 150 సీట్లు మనం సాధించి తీరుతాం. రాజకీయ ప్రభంజనం ఇవాళ నడుస్తుంది. ఎక్కడ చూసినా ఈ ప్రభుత్వాన్ని దించేయాలి, ఈ ప్రభుత్వాన్ని ఉంచకూడదు, ఈ ప్రభుత్వం కొనసాగితే మన బ్రతుకులు నాశనం అయిపోతాయి, మనల్ని భిక్షగాళ్ళ కింద చూస్తున్నాడైనా, సంక్షేమ పథకాలు మీకు ఇస్తున్నాం, మీ చచ్చినట్టు మీ ఇంట్లో కూర్చోండి అనేటువంటి డిక్టేషన్ అక్కడ కనబడుతుంది. ఇటువంటి అరాచకమైనటువంటి పాలన, అటువంటి నియంతృత్వమైనటువంటి పాలన ఏనాడు కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం చూడలేదు, కానీ విని ఎరగలేనటువంటిది. అటువంటి పరిపాలన మనం తుదముట్టించాల్సినటువంటి అవసరం ఉంది. ఏమాత్రం మనం కనురెప్ప కూడా వేయకుండా మనం పని చేస్తే మాత్రం తప్పనిసరిగా ఆ 25 సీట్లలో కూడా ఎన్ని వస్తాయో వాళ్ళకి తెలియనటువంటి పరిస్థితి తీసుకురావాలి. కాబట్టే దేశ రాజకీయాల్ని, రాష్ట్ర రాజకీయాల్ని దశాబ్దాల పాటు శాసించినటువంటి మన నాయకుడు chandrababu naidu గారిని కావాలని తప్పుడు కేసులు పెట్టి వారు హింసించారు. ఆ ఫలితాన్ని వారు అనుభవిస్తారని చెప్పేసి నేను తెలియపరుస్తున్నాను. అది మామూలు చేసేది కాదు. ఒక మంచి మనిషిని, ఒక పెద్ద మనిషిని, ఒక నిజాయితీ అయినటువంటి మనిషిని, ఎందుకంటే వారితో నేను నా ముందు నుంచి నా గురువు గారు, వారిని నేను చూశాను, అంటి పెట్టుకొని చూసాం. నేను, రామచంద్రయ్య గారు, మెదలు మా శ్రీనివాస్ గారు, వీళ్ళంతా కూడాను. నిజాయితీకి మారు పేరు chandrababu naidu గారు. ఎక్కడా కూడా ఏమాత్రం కూడా స్కోప్ లేకుండా ట్రాన్స్పరెంట్గా ప్రభుత్వం ఉండాలి అని ప్రతి డిపార్ట్మెంట్ని కూడా శాసించినటువంటి రోజులు ఈ ప్రపంచంలో ఎవరు కూడా ఉండవు. అటువంటి chandrababu naidu గారిని శాసించారు. అంతేకాకుండా ఈవేళ లోకేష్ బాబు కూడా బాగా ఇంప్రూవ్ అయ్యి ఆయన ప్రజల్లోకి వెళ్ళి, ఆయన జనాల్లోకి వెళ్ళి ఆయన మాటలు మాట్లాడుతుంటుంటే అది కూడా సహించలేక ఆయన్ని కూడా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. తప్పనిసరిగా వీరిద్దరి నాయకత్వంలోనూ కూడా ఈ రాష్ట్రంలో తనకి అధికారం రాదేమో అన్నటువంటి భయంతో ఆయన ఉండడం అనేటువంటి జరుగుతోంది. కాబట్టి అందరికీ కూడా మేము అప్పీల్ చేసి, నేను కూడా మరి గతంలో నేను 32 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉన్నాను 1982 నుంచి. దురదృష్టవశాత్తు మరి 10 ఏళ్ళు దూరంగా అయిపోయాను. ఈవేళ అటువంటి సంఘటన బాబు గారికి జరగడంతో నేను మా కుటుంబ సభ్యులందరం కూడా చాలా బాధపడి బాబు గారి చెంతకు చేరి బాబు గారికి అండగా నిలబడాలనేటువంటి ఉద్దేశంతో ఈవేళ పార్టీలో మళ్ళీ మేము అందరం కూడా చేరడం అనేటువంటిది జరిగిందని మీ అందరికీ మనవి చేస్తూ, మరి తప్పనిసరిగా chandrababu naidu గారిని ముఖ్యమంత్రిగా చూసేటువంటి రోజులు వస్తాయి. ఆ రోజుల నుంచి మళ్ళీ రాష్ట్రం చక్కగా మంచి అభివృద్ధితో స్వర్ణ రాష్ట్రంగా మళ్ళీ పేరొందుతుంది అని మీ అందరూ మనసు చేస్తూ, NTR NTR NTR, Chandrababu Chandrababu Chandrababu.
Thank you sir. ఇప్పుడు మన రాష్ట్ర అధ్యక్షులు పార్టీకి అలాగే మా అధినాయకులకి ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా ఉండి ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన అన్నలు అచ్చెన్నాయుడు గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
పెద్దలు, గౌరవనీయులు, మనందరి అభిమాన నాయకులు శ్రీ నారా chandrababu naidu గారికి, వేదిక పైన ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ పెద్దలందరికీ, ఇప్పుడే మన పార్టీ పైన మన నాయకులు chandrababu naidu గారి పైన అచంచలమైనటువంటి విశ్వాసంతో మన పార్టీలో చేరినటువంటి శాసన మండలి సభ్యులు పెద్దలు శ్రీ రామచంద్రయ్య గారు, మాజీ మంత్రివర్యులు శ్రీ దాడి వీరభద్రరావు గారు, మాజీ శాసనసభ్యులు శ్రీ ద్వారకానాథ్ రెడ్డి గారు, ఈరోజు అనంతపురంలో పెద్ద స్థాయిలో వచ్చినటువంటి ముస్లిం మైనార్టీ నాయకులందరికీ, అదేవిధంగా పార్వతీపురం నియోజకవర్గం నుంచి పార్టీలో చేరినటువంటి నాయకులకి, అదేవిధంగా బాపట్లలో చేరినటువంటి జడ్పీటీసీ వారి అనుసూయలందరికీ కూడా రాష్ట్ర పార్టీ తరఫున సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం పలుకుతున్నాను. ఒకసారి మనందరం కూడా ఆలోచన చేయాలి. రాజకీయాలు కొత్త కాదు, ప్రభుత్వాలు కొత్త కాదు, శాశ్వతంగా ఉండవలసిన వాళ్ళు ప్రజలు. 4 సంవత్సరాల 7 మాసాలు అయింది సైకో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో 5 కోట్ల మంది ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు తెలుగు ప్రజలందరికీ ఈ రాష్ట్ర పౌరుడిగా, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా కాదు, ఈ రాష్ట్ర పౌరుడిగా ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. రేపు జరగబోయినటువంటి ఎన్నికలు తెలుగుదేశం పార్టీకి వైసీపీ పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీ కాదు, 5 కోట్ల మంది ప్రజలకి జగన్మోహన్ రెడ్డికి జరుగుతున్నటువంటి ఎన్నికని చెప్పి ప్రతి ఒక్కరు కూడా భావించాలి. 5 కోట్ల మంది ఆంధ్రులు కూడా, రాష్ట్రం అంతా కూడా, అన్ని వర్గాలు కూడా, అన్ని మతాలు కూడా ఈరోజు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి వచ్చిన విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాలు చాలా దారుణాతి దారుణంగా వ్యవహారం చేశాడు. ఈరోజు మళ్ళీ సభల్లో మాట్లాడుతున్నాడు. తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారు ఎన్నో పార్టీలతో పొత్తు పెట్టుకుంటున్నారని, అదేవిధంగా అవకాశం వస్తే కుటుంబాల్లో చిచ్చు పెట్టడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారని జగన్మోహన్ రెడ్డికి అడుగుతున్నాను. కుటుంబాల్లో చిచ్చు పెట్టడానికి ఈ రాష్ట్రంలో ఏ కుటుంబం అయినా సరే ఆనందంగా లేదు. రాష్ట్రంలో అందరికీ అన్యాయం జరగనటువంటి కుటుంబం ఈ రాష్ట్రంలో లేదు. నీ వల్ల, నీ పరిపాలన వల్ల రాష్ట్రం అంతా కూడా దిగాలగా తయారైనటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ, మనందరి ధ్యేయం, నేను ఒక మాట చెప్పాను ఒక సంవత్సరం ముందు, అది 100కి 100% అమలు జరుగుతుంది. రేపు ఎన్నికల్లో 160 స్థానాలతో తెలుగుదేశం జనసేన పార్టీ అధికారంలోకి వస్తుందని, దానికి మనందరం అంకిత భావంతో పనిచేయాలి. ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిన వాళ్ళు సామాన్యులు కాదు, మేధావులు, పార్టీకి సలహాలకు ఇచ్చిన వాళ్ళు, పార్టీకి కష్టపడి పనిచేసిన వాళ్ళు. ఈరోజు చాలామంది మేము ఫోన్లు ఎత్తలేకపోతున్నాం, మాకు అవకాశం ఇవ్వండి, మేము తెలుగుదేశం పార్టీలోకి వస్తాం, మేము ముగ్గురు ఎమ్మెల్యేలు వస్తాం, ఒకరికి టికెట్ ఇవ్వండి అని బంపర్ ఆఫర్లతో మనకి ఈరోజు చాలామంది ఫోన్ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారు తలుపులు తెరిస్తే వైసీపీ పార్టీలో ఒక్కడ కూడా మిగలడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డికి వైసీపీ పార్టీకి ఓడించడం జరిగిపోయింది. కానీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గుడు రాజకీయాల్లోకి రాకుండా చేయాలి. మళ్ళీ వైసీపీ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనపడకుండా చేయాలి. దానికి మనందరం కూడా కలిసికట్టుగా కృషి చేద్దామని మీ అందరికీ తెలియజేస్తూ, చాలా మంది ఇన్ఛార్జీలు ఉన్నారు మాట్లాడడానికి. ఈ సమావేశం అయిన తర్వాత పక్కనే ఈరోజు స్థానిక సంస్థలు సదస్సు కూడా పెట్టుకున్నాం. దయ ఉంచి ఏమీ అనుకోకుండా ఇన్ఛార్జీలందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతూ, ఇప్పుడు మనందరి అభిమాన నాయకులు, రేపు ఈ రాష్ట్రానికి కాబోయినటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఓకేమ్మా, ఓకే ఓకే తమ్ముడు, ప్లీజ్.